హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే నాటుకోడి రాగి సంగటి ముద్దండి చేస్తున్నాము. దాన్ని ఏ విధంగా చేయాలో నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. మనమైతే ముందుగా గిన్నె పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. మనమైతే ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ వేసుకుందామండి. ఒక పాయ్ ఆనియన్స్, అదేవిధంగా పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. దీన్ని కలుపుకుందామండి. ఇప్పుడు ఇప్పుడైతే దీంట్లో హోల్ గరం మసాలా వేసుకుందామండి. ఆనియన్ అయితే వేయనియండి. ఇప్పుడు మనం దీంట్లో అల్లం పేస్ట్ వేసుకుందాము, కలుపుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకుందామండి. దాన్ని కూడా మంచిగా కలుపుకుందాము. మనం ముందుగా కాల్చి కడిగి పెట్టుకున్న నాటుకోడి అండి ఇది. ఇప్పుడు దీంట్లో వేసుకుందామండి నాటుకోడి. ఇప్పుడు కలుపుకుందామండి దీన్ని. కారం కూడా ఇప్పుడు వేసుకుందామండి, ఎందుకంటే పచ్చి వాసన పోద్ది. మేము రుచికి తగ్గట్టు కారం తీసుకున్నాము. మనం కారం అయితే వేసుకొని మంచి కలుపుకున్నామండి. ఇది దీంట్లో వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనం మగ్గబెట్టుకుందామండి. ఇప్పుడైతే నీళ్ళు మొత్తం ఇంకిపోయాయండి. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. మేమైతే ముక్క మునిగే వరకు నీళ్ళు పోసుకున్నామండి. మీరు మీకు టేస్ట్ తగ్గట్టు వాటర్ వేసుకోండి. ఉప్పు అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఆల్రెడీ ఇందాక యాడ్ చేసాం, కొంచెం మీకు చూపించలేదు. వాటర్ పోసాం కదా, అందుకోసం మళ్ళీ యాడ్ చేస్తున్నాము. కూర అయితే మంచిగా ఉడుకుతుందండి. అలాగా మనం సంగటి కూడా రెడీ చేస్తున్నాము. మేము కూపన్ బియ్యం యూజ్ చేస్తామండి. ఫ్రెండ్స్, మనమైతే నాటుకోళ్ళలోకి మసాలా రెడీ చేసుకుందామండి. దానికోసమని నేను ధనియాలు వేపుతున్నాను దూరగా. దీంట్లో అయితే ఒక ఇంచు మందం చెక్క వేస్తున్నామండి. రెండు మూడు లవంగాలు వేసుకుంటున్నాము. ఒక స్పూన్ అండి గసగసాలు వేసుకుందామండి. కలుపుకుందాం. ఇప్పుడు మన సంగటి కూడా రెడీ అయిపోయిందండి, చూస్తున్నారు కదా. ఈ మసాలా దంచుకుందామండి. కొబ్బరి వేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడైతే దీంట్లో తెల్లగడ్డలు యాడ్ చేసుకుందామండి. మసాలా కూడా మెత్తగా మెత్తగా వచ్చిందండి. చికెన్ అయితే ఉడకని వచ్చిందండి. ఒక్క మంట తలగాల మనం, ఎందుకంటే ముందరగా మనం మసాలా వేసుకున్నాం కదా, అది ఇప్పుడు దాంట్లో వేసుకుందాము. ఎందుకంటే మసాలా కూడా ఉడకాలి. ఇప్పుడైతే మసాలా వేసుకుందామండి. ఈ మసాలా ఎప్పుడైతే అప్పుడు రెడీ చేసుకుంటేనే బాగుంటుందండి. ఆల్రెడీ అక్కడ మసాలా ఉంది, దాన్ని యూజ్ చేయలేదు. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము, కలుపుకుందాము. ఇప్పుడు మేము రాగి సంగటి చేసాం కదండి, అందుకోసమని కొంచెం చారు ఎక్కువ ఉంచుకున్నాము. ఫైనల్గా అయితే మనకి నాటుకోడి ఇగురు అయిపోయిందండి. దాంట్లో కాంబినేషన్గా మేము సంగటి చేసాము. చూస్తున్నారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊడిపోతుంది. బా చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. మీకు కూడా నోరు ఊరుస్తుంది కదా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ లైక్ మాకు చాలా అంటే చాలా అవసరం అండి. Thank you for watching అండి.